Vicky Kaushal హీరోగా వచ్చిన చావా మూవీ రికార్డ్స్ మాత్రం బ్రేక్ చేస్తుంది. అదేవిధంగా ఫిఫ్త్ డే కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, అదేవిధంగా నెట్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయనో తెలుసుకుందాం. ఈ మూవీకి విక్కీ కౌశల్ది సెకండ్ హైయెస్ట్ గ్రాసెస్ ఈ cinema. Indian net collections one seventy one point twenty eight crores, Indian gross వచ్చేసి two naught two crores. Next వచ్చేసి overseas grosses forty two crores, world wide gross two hundred forty four point eleven crores. Present నేను చెప్పింది వరల్డ్ వైడ్గా విక్కీ కౌశల్ యొక్క చావా మూవీ వచ్చిన కలెక్షన్స్ ఇవి. ఇక రీసెంట్ టైంలో హైయెస్ట్ కలెక్షన్స్ చెప్పాలంటే Chhaava movie first day one twenty one crores, తర్వాత U R I thirty five crores, Raazi thirty two crores, Badnawaz thirty crores, Sam Bahadur twenty four crores. ఆ తర్వాత వచ్చిన ఈ చావా మూవీ ఒక రియల్ బయోపిక్ అని చెప్పాల్సిందే. సో శివాజీ మహారాజ్ కొడుకే సంభాజీ మహారాజ్. సో ఇందులో లక్ష్మణ్ ఉటేకర్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా కలెక్షన్ల వర్షం కురిపించేస్తుంది. క్లైమాక్స్ ఫార్టీ మినిట్స్ సీన్స్ చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చేస్తాయి. ఇంకా థియేటర్ నుంచి ఏడ్చుకుంటూ ఫోర్ సమ్ ఫీలింగ్స్ మాత్రం మామూలుగా ఉండవు. సో ఈ సినిమాతో విక్కీ కౌశల్ మామూలు. మన తెలుగు నుంచి ఛత్రపతి శివాజీగా ప్రభాస్ అన్న ఎలా ఉంటారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఎవరు బాగుంటారో అది కూడా కామెంట్ చేయండి.